నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు నేను చేసుకున్న వేంకటేశ్వర వ్రతకల్పం పూజ యొక్క విశేషాలు మీకు చెప్తామని ముందుకు వచ్చాను అనమాట. యాక్చువల్గా ఈ వ్రతం 7 వారాలు మొక్కుకున్నాను అనమాట. ప్రతి శనివారం ఒక వారంలాగా చేసుకోవాలన్నమాట. ప్రతి శనివారం ఈ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని చదువుకోవాలి. ఇది సేమ్ ఉద్యాపనకి ప్రత్యేకమైన ఇది ఉండదు, ఇలాగే అనమాట. పిండి దీపాలు పెట్టుకోవడం, తర్వాత కొద్దిగా ప్రసాదం చేసుకుని కథ చదువుకుని అక్షంతలు వేసుకోవడం, ఇంతే. ఆ వెంకటేశ్వర వ్రతకల్పంలోని 2-3 రకాలుగా ఉంటుందన్నమాట. చాలా సులువుగా చేసుకోవచ్చు మనం. దీని ఖర్చుతో కూడుకున్నది ఏం కాదు ఇది. అలాగే మనం భయపడాల్సిన ఇది కూడా ఏం లేదనమాట. స్వామివారి దర్శనాన్ని అభిలషిస్తూనో, మీరు కొండకెళ్ళే ముందో, లేకుంటే మీరు ఇంకేదైనా మొక్కుకున్నప్పుడు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు అనమాట. ఇది మా భారతి నాకు చెప్పిందనమాట. సో అనుకోకుండా 7వ వారం తను వచ్చింది. ఈ పుస్తకం తను 7 వారాలు చేసుకుని నాకు ఇచ్చింది. అందుకని ఈ వారం 7వ వారం తను రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉందనమాట. సరే, తన ద్వారానే వ్రతం చేసుకుందామని తన్నే చదవమన్నాను అనమాట. మరి చూసేయండి మీరు కూడా.
గోవిందా గోవింద. శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం, శ్రీ గణపతి ధ్యానం.
గోవిందా గోవింద.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రేయుగం స్మరామి. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. పాదౌ పూజయామి. ఓం శ్రీ వెంకటాచలాధీశాయ నమః. గుల్భౌ పూజయామి. ఓం శ్రీ ప్రదాయకాయ నమః. జానుని పూజయామి. ఓం పద్మావతీపతయే నమః. జంఘే పూజయామి. ఓం జ్ఞానప్రదాయ నమః. ఉరుం పూజయామి. ఓం శ్రీనివాసాయ నమః. కటిం పూజయామి. ఓం మహాభాగాయ నమః. నాభిం పూజయామి. ఓం నిర్మలాయ నమః. ఉదరం పూజయామి. ఓం విశాలహృదయాయ నమః. హృదయం పూజయామి. ఓం పరిశుద్ధాత్మనే నమః. స్తనౌ పూజయామి. ఓం పురుషోత్తమాయ నమః. భుజౌ పూజయామి. ఓం స్వర్ణహస్తాయ నమః. హస్తౌ పూజయామి. ఓం వరప్రదాయ నమః. కంఠం పూజయామి. ఓం లోకనాథాయ నమః. స్కందౌ పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. ముఖం పూజయామి. ఓం రసజ్ఞాయ నమః. నాసికాం పూజయామి. ఓం పుణ్యశ్రవణకీర్తనాయ నమః. స్తోత్రే పూజయామి. ఓం పుల్లాంబుజ విలోచనాయ నమః. నేత్రే పూజయామి. ఓం వర్చస్వినే నమః. లలాటం పూజయామి. ఓం రమ్య విగ్రహాయ నమః. సర్వాంగాని పూజయామి. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర పరమాత్మనే నమః. దివ్య సుందర విగ్రహం పూజయామి.
నామావళి. ఓం వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతే నమః, ఓం అనమాయాయ నమః, ఓం అమృతాంశాయ నమః, ఓం జగద్వంద్యాయ ఓం ప్రభవే నమః, ఓం శేషాద్రి నిలయాయ నమః, ఓం దేవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం హరయే నమః, ఓం జ్ఞానపంజరాయ నమః, ఓం శ్రీవత్సవక్షసే నమః, ఓం సర్వేశాయ నమః, ఓం గోపాలాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం గోపీశ్వరాయ నమః, ఓం పరంజ్యోతిషే నమః, ఓం వైకుంఠపతే నమః, ఓం అవ్యయాయ నమః, ఓం సుధాతనవే నమః, ఓం యాదవేంద్రాయ నమః, ఓం నిత్యవన రూపవతే నమః, ఓం చతుర్వేదాత్మకాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం పద్మినీ ప్రియాయ నమః, ఓం ధనాపతే నమః, ఓం సురపతే నమః, ఓం నిర్మలాయ నమః, ఓం దేవపూజితాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చక్రధరాయ నమః, ఓం త్రిధామ్నే నమః, ఓం త్రిగుణాశ్రయాయ నమః, ఓం నిర్వికల్పాయ నమః, ఓం నిష్కలంకాయ నమః, ఓం నిరంతకాయ నమః, ఓం సురపద్మతే నమః, ఓం దేవకీనందనాయ నమః, ఓం శౌర్యాయ నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం కన్యాశ్రమ తారేజ్యాయ నమః, ఓం పీతాంబరధరాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం వనమాలినే నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం మృగయాసక్తాయ మానసాయ నమః, ఓం అశ్వారూఢాయ నమః, ఓం ఖడ్గధారిణే నమః, ఓం ధనార్జన సముత్సుకాయ నమః, ఓం ఘనసారల సన్మధ్య కస్తూరి త్రిలోకోజ్వలాయ నమః, ఓం సచిదానంద రూపాయ నమః, ఓం జగన్మంగళదాయకాయ నమః, ఓం యజ్ఞరూపాయ నమః, ఓం నమః, ఓం శ్రీమతే నమః, ఓం దోర్దండ విక్రమాయ నమః, ఓం పరాత్పరాయ నమః, ఓం పరబ్రహ్మణే నమః, ఓం శ్రీ విభవే నమః, ఓం శ్రీ జగదీశ్వరాయ నమః. గోవింద గోవింద గోవింద. శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి సమాప్తః. ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయ నమః, సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యాయ నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచ్యై నమః, ఓం స్వాహ ధన్యాయ నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయ ధారిణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యై నమః. సంగం గుగ్గులోపేతం గోఘృతేన సమన్వితం ధూపం గృహ దేవేశ సర్వలోక నమస్కర. స్థాపయామి. దీపం. త్రిలోకేశ మహాదేవ సర్వజ్ఞానప్రదాయక సర్వభక్ష్యశ్చ భోజేశ్వర సమన్వితం నైవేద్యం తు మయా నీతం గృహణ పురుషోత్తమ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి.
ఒక సెకండ్.
పూగీఫలైః సకర్పూరైర్నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి.
పూజంతా అయిపోయాక ఇక కథ చదివేసుకుని అక్షంతలు వేసుకుని హారతి ఇచ్చేసుకోవడమే. ఇక ఈ కథ అంతా మీకు చదివి వినిపించలేదు కానీ 5 కథలు ఉంటాయి, చక్కగా చదువుకోవడమే, అక్షంతలు వేసుకోవడమే. ఇంట్లో పూలేనండి, చక్కగా హాయిగా ప్రశాంతంగా చేసుకున్నాను పూజ అంతా కూడా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తర్వాత వ్రతం సమాప్తి అయిపోయింది కదా, సరే తాంబూలంలో ఇంకొకళ్ళకి వ్రతాన్ని అప్పచెప్పాలన్నమాట. సో పుస్తకాన్ని మళ్ళీ మా సుధా మా వస్తే తనకి ఇచ్చానమాట. ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అందాక ఉండినా నమస్తే.